నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కొన్ని కీలకమైన చర్చలు, మలుపులు జరుగుతున్నాయి. అవి ఏంటనేది చర్చిస్తాం ఈ వీడియోలో. పార్టీలకు అతీతంగా విశ్లేషణ చేయవలసి వస్తే తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్, కాంగ్రెస్ సర్కార్ మరి అధికారంలోకి వచ్చిన అప్పటి నుంచి చాలా దూకుడుగా వ్యవహరిస్తున్న సందర్భం, బీఆర్ఎస్ పార్టీకి ఎన్నో ముప్ప తిప్పలు పెడుతున్న సందర్భం, ఈ మధ్య సిరీస్ ఆఫ్ ఇన్సిడెన్సెస్ మనం చూస్తూనే ఉన్నాం. అంటే బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్కి హోరాహోరీగా మాటల యుద్ధం కూడా జరుగుతూనే ఉంది. అయినప్పటికీ కాంగ్రెస్ అధికారంలో దూకుడుగా వ్యవహరిస్తున్నట్టు అయినప్పటికీ మరి ఈ మధ్యకాలంలో జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్స్ జరిగిన సందర్భంలో మరి బీఆర్ఎస్ అనూహ్యంగా వాళ్ళ ఎగ్జిస్టింగ్ సీటుని కోల్పోవలసి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఆ సీటుని కైవసం చేసుకోవటంలో రేవంత్ రెడ్డి వ్యూహాలు సక్సెస్ అయ్యాయి అని చెప్పవచ్చు. ఆ ఆయన పన్నిన వ్యూహంలో ఒక భాగం ఏంటంటే జూబ్లీ హిల్స్ అసెంబ్లీ ఏరియాలో ముస్లిం మైనారిటీస్ ఎక్కువగా ఓటర్స్ ఉన్న నేపథ్యంలో ముస్లిం మైనారిటీస్ కోసం అని చెప్పి వాళ్ళ ఓట్లు ప్రసన్నం చేసుకోవటం కోసం అని చెప్పి కాంగ్రెస్ వ్యూహంలో భాగంగా రేవంత్ రెడ్డి గారు మరీ ముఖ్యంగా ప్రత్యేకంగా ఆయన ఇన్వాల్వ్ అయ్యి అజారుద్దీన్ యాక్చువల్గా జూబ్లీ హిల్స్ గత అసెంబ్లీ ఎలక్షన్లో పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు బైపోల్ ఎలక్షన్స్లో అజారుద్దీన్ జూబ్లీ హిల్స్ బైపోల్లో కూడా సీటు ఆశించారు. సో ఆయనకి సీటు కాకుండా నవీన్ యాదవ్కి సీటు ఇవ్వటంలో సక్సెస్ అయ్యారు. ఆయన్ని అజారుద్దీన్ని బుజ్జగించే ప్రయత్నంలో మరి వెంటనే అక్కడ ఉన్న మైనారిటీ ఓటర్ ఓటర్లని ప్రసన్నం చేసుకునే విధంగా మంత్రి పదవి ఇచ్చేశారు. కానీ అజారుద్దీన్ ఇప్పటికీ అప్పటికి ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్సీ కాదు. మరి మంత్రి పదవి ఇచ్చినప్పటికీ నియమ నిబంధనల ప్రకారం ఆరు నెలలలోపు ఆయన ఎమ్మెల్యేగా కానీ ఎమ్మెల్సీగా కానీ ఖచ్చితంగా ఎన్నిక అవ్వవలసిందే. కానీ అన్ఫార్చునేట్లీ ఇప్పటికీ త్రీ మంత్స్ ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి త్రీ మంత్స్ గడిచిపోయింది. ఎందుకంటే ఆయన గత సంవత్సరం అక్టోబర్ ముప్పైన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. నెక్స్ట్ ఇప్పుడు ఏప్రిల్ ముప్పయో తారీఖుకి ఆరు నెలలు కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఏప్రిల్ ముప్పయో తారీఖు లోపు అజారుద్దీన్ ఎమ్మెల్సీగా లేదా ఎమ్మెల్యేగా ఎన్నిక అనివార్యమైన పరిస్థితి, లేకపోతే మంత్రి పదవి కోల్పోవాల్సి వస్తుంది. ఇప్పుడు అజారుద్దీన్ త్రిశంకు స్వర్గంలో ఉన్నారా? మరి ఆయన పరిస్థితి ఏంది? ఆయన మంత్రి పదవి ఆరు నెలల ముచ్చటేనా అన్న చర్చ జరుగుతూ ఉంది.
ఎందుకు అంటే ఇప్పుడు ప్రధానంగా ఎమ్మెల్యేగా ఎన్నికవటానికి అవకాశం లేదు, నంబర్ వన్. నంబర్ టూ, అవకాశం ఉన్నది ఎమ్మెల్సీగా ఎన్నికవటమే ఓన్లీ ఆప్షన్. అప్పట్లో కాంగ్రెస్ పార్టీ భావించారు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ పంపిద్దాము అని. కానీ ఫ్యాక్ట్ ఏంటంటే గవర్నర్ కోటాలో గతంలో ఎమ్మెల్సీలుగా ప్రొఫెసర్ కోదండరామ్ రెడ్డిని కానీ మరి అలీ ఖాన్ని కానీ ఇద్దరిని కూడా వీళ్ళు రికమెండ్ చేయటం, గవర్నర్ గారు అప్రూవల్ చేయటం, తర్వాత బీఆర్ఎస్ పార్టీ దాన్ని సుప్రీంకోర్టులో వేయటం, సుప్రీంకోర్టు నుంచి ఇంకా జడ్జిమెంట్ రాకపోవటం. సో ఈ ఇద్దరు ఎమ్మెల్సీస్ విషయంలో ఇంకా పెండింగ్ నడుస్తున్న నేపథ్యంలో గవర్నర్ కోటా ఎమ్మెల్సీగా మళ్ళీ అజారుద్దీన్ని పంపించే అవకాశం లేదు, అక్కడ గేట్లు క్లోజ్ అయినాయి. నెక్స్ట్ ఆప్షన్ ఎమ్మెల్సీ నిజామాబాద్ ఎమ్మెల్సీగా ఉన్న కవిత ఈ మధ్యకాలంలో రిజిగ్నేషన్ సబ్మిట్ చేయటం, దాన్ని లేటెస్ట్ స్పీకర్ గారు యాక్సెప్ట్ చేయటం, దాని నేపథ్యంలో అందరూ అనుకున్న మాట ఏంటంటే ఆ కవితని రాజీనామా చేపించారు రేవంత్ రెడ్డి లేదా కాంగ్రెస్ వర్గం వాళ్ళు, అది అజారుద్దీన్ కోసమే అని పేపర్లో పెద్ద ఎత్తున ఆర్టికల్స్ వచ్చినాయి. సో అజారుద్దీన్ కోసమే కవిత రిజైన్ చేశారు అని. కవిత యాక్చువల్గా చూసినట్టయితే నిజామాబాద్ ఎమ్మెల్సీ కాన్స్టిట్యున్సీ నుంచి ఎన్నికయ్యారు ట్వంటీ ట్వంటీ వన్లో. అయితే అది ప్రజలు ఓటర్ ఆ ఎమ్మెల్సీస్లో డిఫరెంట్ డివిజన్స్ ఉంటాయి. కవిత ఎన్నికైన ఎమ్మెల్సీ మరి ప్రజాప్రతినిధుల స్థానానికి ఎన్నుకోబడ్డ ఎమ్మెల్సీ, అంటే ఆ ఎమ్మెల్సీకి కేటగిరీలో ఓట్లు వేసేవాళ్ళు ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్సు, ఈ ప్రజాప్రతినిధులు ఎన్నుకోబడిన ఎమ్మెల్సీ. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నిజామాబాద్లో కవిత గారు ఎన్ను ఎన్ను ఎలక్షన్ జరిగి ఎన్నిక కాబడిన ఎమ్మెల్సీలో ఎయిట్ హండ్రెడ్ థర్టీ టూ ఓట్లు ఉన్నాయి. సో ఇప్పుడు ఆ స్థానిక ప్రజాప్రతినిధుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్ పెట్టడానికి అవకాశం లేని పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఎం ఎమ్మెల్సీ ఆ ఎలక్షన్స్ పెట్టాలంటే ముందు ఎంపీటీసీ, జడ్పీటీసీ ఆ లోకల్ బాడీస్ ఎలక్షన్స్ కంప్లీట్ చేసి ఆ ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నిక అయిన తర్వాత అప్పుడు ఆ సంబంధిత ఎమ్మెల్సీ ఎలక్షన్ పెట్టవలసింది. ఇది ప్రాసెస్. కానీ జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్స్ పెట్టి అవన్నీ డిసైడ్ అవ్వటం అనేది ఇంకా మూడు నెలలు టైం ఉంది. ఈ మూడు నెలల్లో జరిగే అవకాశం లేదు. మరి అటువంటి పరిస్థితుల్లో కవిత రిజైన్ చేసిన ఎమ్మెల్సీ స్థానానికి కూడా అజారుద్దీన్ గారు గెలి అంటే పార్టిసిపేట్ చేయటం కానీ లేకపోతే అందులో నుంచి ఎమ్మెల్సీగా అవతారం ఎత్తటం కానీ సాధ్యమయ్యే పరిస్థితి కాదు. మూడు నెలల్లో ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎలక్షన్స్ జరిగే అవకాశం లేదు. కాబట్టి మరి అజారుద్దీన్ ఇప్పుడు మంత్రిగా ఉన్న నేపథ్యంలో మరి ఏప్రిల్ ముప్పయో తారీఖుకి సిక్స్ మంత్స్ గడువు పూర్తి అవుతున్న నేపథ్యంలో ఎమ్మెల్సీ కవిత ప్లేస్ కూడా ఫిల్ఫిల్ కాకటానికి టెక్నికల్ రీజన్స్ ఇబ్బందులు ఉన్న నేపథ్యంలో, ఎమ్మెల్యేగా అవకాశం లేని నేపథ్యంలో, ఇంకా ఏ ఎమ్మెల్సీస్ మిగతా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఇప్పుడు దరిదాపుల్లో లేని కారణంగా మరి ఆరు నెలల తర్వాత అజారుద్దీన్ గారు త్రిశంకు స్వర్గంలో ఆరు నెలలకి మళ్ళీ బయటికి రావాల్సి వస్తుంది మంత్రివర్గంలో నుంచి అని అనివార్య పరిస్థితుల నేపథ్యంలో అనేది ఒక చర్చ జరుగుతూ ఉంది.
ఈ బ్యాక్గ్రౌండ్ నేపథ్యంలో నాకు ఒక ఎగ్జాంపుల్ గుర్తుకొచ్చింది. గతంలో నైన్టీన్ నైంటీ ఫైవ్లో మరి ఆంధ్రప్రదేశ్లో అప్పటి ఎన్టీ రామారావు ప్రభుత్వ మార్పిడి జరిగి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేయటంలో ఎన్టీ రామారావు గారి కుమారుడు హరికృష్ణ కీలక పాత్ర పోషించిన నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు హరికృష్ణకి ఎమ్మెల్సీ పదవి ఇచ్చి, ఆ తర్వాత అప్పట్లో ఆయన ఎమ్మెల్సీ కూడా కాదు, మంత్రి పదవి ఇచ్చి రవాణా శాఖ మంత్రిగా చేసి హరికృష్ణని తర్వాత ఎమ్మెల్సీగా ఎన్నిక చేద్దామని అనుకున్నారు. కానీ నైన్టీన్ నైంటీ ఫైవ్లో అప్పటికే హరికృష్ణ గారికి ఆ సిక్స్ మంత్స్లో ఎమ్మెల్సీ అయ్యే అవకాశం ఇప్పుడు అజారుద్దీన్ గారికి ఉన్న పరిస్థితే ఉంది. ఆ స్కోపు ఛాన్సు అవకాశం లేదు టెక్నికల్గా. ఆ సందర్భంలో నైన్టీన్ నైంటీ ఫైవ్లో హరికృష్ణ గారు ఆరు నెలలు రవాణా శాఖ మంత్రిగా చేసిన తర్వాత అనివార్య పరిస్థితుల్లో అనూహ్యంగా ఆయన మంత్రి పదవికి రాజీనామా చేసి మంత్రివర్గం నుంచి బయటికి రావాల్సి వచ్చింది. ఎందుకంటే ఆరు నెలల్లో ఎమ్మెల్యేగా అసలు స్కోప్ లేదు, ఎమ్మెల్సీగా కూడా అవకాశం లేకుండే. మరి అదే పరిస్థితి ఇప్పుడు అజారుద్దీన్ గారికి వస్తుంది, రాక తప్పదు, వేరే మార్గం లేదు అనే మాట గట్టిగా వినిపిస్తుంది. అయితే ఇప్పుడు ప్రధానమైన ఇంకొక డిస్కషన్ ఏం జరుగుతుందంటే, ఈ విషయాలన్నీ రేవంత్ రెడ్డి గారికి, అధిష్టానానికి, కాంగ్రెస్ ఎక్స్పర్ట్స్కి తెలియదా? ఎందుకు తెలియదండి? మనకే తెలుస్తుంటే వాళ్ళకి ఎందుకు తెలియదు? అన్నీ తెలుసు. కానీ అనూహ్యంగా జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్లో గెలుపు కోసం, జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్లో అజారుద్దీన్ యాస్పిరెంట్గా ఉన్నారు కాబట్టి ఆయన్ని బుజ్జగించటం కోసం, లేదా ఆరు నెలలు అయినా పర్వాలేదు లేదో మాజీ మంత్రి అని అనిపించుకోవచ్చు అని నచ్చజెప్పారా? ఇట్లా రకరకాల వ్యూహాల్లో భాగంగా అప్పట్లో ఆయనకి ఇచ్చి ఉండవచ్చు. తెలియక ఇచ్చారని నేను అనటం లేదు, అనుకోవట్లేదు. కాబట్టే మరి ఆ విధంగా ఒకవేళ అండర్స్టాండింగ్ ఉండి ఉంటే వాళ్ళకి ఆశ్చర్యం లేకపోవచ్చు. కానీ జరగబోయేది అనివార్య పరిస్థితి. మరి ఆరు నెలల ముచ్చటే అయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అజారుద్దీన్ మంత్రివర్గంలో <coughs> సారీ నుంచి అక్టోబర్ ముప్పై నాటికి ఆ తర్వాత బయటికి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ విధంగా అజారుద్దీన్ పొజిషన్ ఉంది అని చెప్పేది ఉంది అనేది వాస్తవం. ఎవరేమనుకున్నా ఇదంతా తెలియక కాదు, తెలిసే వ్యూహంలో భాగంగా జరిగి ఉండొచ్చు అని నా అభిప్రాయం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much for watching.